అన్ని నామముల కన్నా పైనామము యేసు నామము అని ప్రభుని మరి ఘనపరుస్తూ మహిమపరుస్తూ మీ అందరికి శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో మరి గొప్ప భక్తుల యొక్క జీవిత చరిత్రలే కాక వారి పలుకులు కూడా పదే పదే చెప్పాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే అది నేను మర్చిపోయిన సమయాల్లో అవి నన్ను మళ్ళా ఆత్మీయంగా ఉజ్జీవపరుస్తుంది కనుక. మీకు ఒక విజ్ఞప్తి, చాలామంది మరి నా మెసేజెస్ చూడటానికి టైం చాలట్లేదు అంటున్నారు. చూసేవాళ్ళు దయచేసి అన్ని ప్రీవియస్ మెసేజెస్, పోస్ట్స్, పాటలు, మరి వాక్యాలు ఇవన్నీ కూడా డిలీట్ చేసుకోమని నమస్కరించి చెప్తున్నానండి. ఎందుకంటే నాలుగు సంవత్సరాలుగా నేను కొనసాగిస్తున్నా, ఇవి ఎక్కువ అక్యుములేట్ అయిపోయినాయి. అవి మీకు ఎక్కువ నష్టాన్ని కలిగిస్తాయనే ఆశతో మీరు అవన్నీ డిలీట్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి. ఈ దినాన బంగారు పరిగె నేను ఆరంభిస్తాను. ప్రభు అయిన యేసుక్రీస్తు నా కొరకే సిలువలో మరణించాడంటే ఇంకా నేను ఏం చేసినా ఆయన రుణం తీర్చుకోలేను. ఈ మాట మనకి ఎంత స్ఫూర్తినివ్వాలండి. తర్వాత ఆయన మనం ఎంతగా నమ్ముదామో అంతగా మన అవసరాలు తీరుస్తాడని భక్త్ సింగ్ గారు అన్నారు. అయితే మార్టిన్ లూథర్ గారు ఏమన్నారంటే, ప్రభు నన్ను నడిపే మార్గం నాకు తెలియ తెలియదు, కానీ నన్ను నడిపించే ప్రభువును నేను బాగా ఎరుగుదును అన్నాడు. మనం ఎరిగి ఉండే ప్రభు మనకి చాలా ఆదరణకర్త, ఆదుకునే దేవుడు. క్రీస్తు నుండి గొప్ప కార్యాలు ఆశించు, మరి ఆయన కొరకు గొప్ప కార్యాలు తలపెట్టు విలియం కెరీ గారు అన్నారు. ఆయన గొప్ప సేవ చేశారండి. మరి నా తల్లి వంటి వానికి ఉంటే మరి చెర చెరసాల అవసరం లేదని డిఎల్ మూడీ గారు అన్నారు. అంటే తల్లిని ఎంత భక్తితో పెంచిందో అది గ్రహించగలం. మన దేవుని బొక్కసొమ్ము తరగనటువంటిది, నాకు కావాల్సినవన్నీ దానిలో నుండి తీసుకుంటున్నా అన్నారు. నేను లోకంతో నడిస్తే దేవునితో నడవలేను అన్నాడు కూడా డిఎల్ మూడీ. నీటిలో రాయి వలె కాక నీటి ఓర చెట్టు వలె ఉండాలి అని సాధు సుందర్ సింగ్ అన్నారు. ప్రభువా, నన్ను ఎక్కడికైనా పంపు కానీ నీ సన్నిధి నాతో రావాలని డేవిడ్ లివింగ్స్టన్ గారు అన్నారు. ఆయన గొప్ప భక్తుడు. అర్థం చేసుకున్న మనసు, క్షమించే గుణము, చేయందించే స్నేహం, ఓదార్చే హృదయము, ఇవే మన జీవితం ఆస్తులు. మళ్ళీ చెప్తా, క్షమించే హృదయం, ఓదార్చే హృదయం, మరి నిజంగానే మరి చేయందించే స్నేహం మనకి ఆస్తే అండి. మరి బంధాలు నిలవాలంటే క్షమించే గుణం ఉండాలి. బంధువులు కావాలనుకుంటే గౌరవం ఉండాలి. ప్రేమలు కావాలనుకుంటే నమ్మకం ఉండాలి. కలిసి ఉండాలంటే చక్కని పలకరింపు ఉండాలి. ఏది నిర్లక్ష్యం చేసినా బంధంలో బలం ఉండదు. మన ప్రభులోను ప్రభు యెహోవాయే మనకు బలం. ఆయన నుండి బలము స్వీకరించి లోకానికి బలమైన మరి సన్నిహితులుగా ఉందాం. అడ్డదారిలో ప్రయత్నించి ఏదో సాధించాలనుకోవడం కంటే కష్టమైన సరైన దారిలో నిజాయితీగా నిప్పులా బతకడమే ఉత్తమము. మనిషికి వయసు పెరిగే కొద్దీ అనుభవం పెరగాలి, ఆలోచన విధానం మారాలి, ప్రవర్తనలో మంచి చెడు తెలుసుకోగలగాలి. అప్పుడే మనిషి మనిషికి విలువైన గౌరవం, సమాజంలో మంచి వ్యక్తిగా గుర్తింపు లభిస్తాయి. బాధల్లో ఉన్నప్పుడు బంధాలు భరోసాగా ఉండాలి, కానీ బంధాలే బార్లుగా మారితే బ్రతుకు బలహీనపడుతుంది కదా. అసాధ్యమనే భావన మనసులో నుంచి తొలగించడమే విజయానికి తొలిమెట్టు.
అలలు తగ్గాక స్నానం చేయాలనుకున్నాడట ఒక ఒక వ్యక్తి. వెనుకటెవడో సముద్రాన్ని చూస్తూ. బాధ్యతలన్నీ తీరాక జ్ఞాన సము సముపార్జన భక్తి చేయాలనుకుంటాడు ఇంకొకడు, కానీ ఏదీ చేయలేడు. అయితే ఈ ప్రపంచానికి నువ్వు ఒక సాధారణ వ్యక్తివే కావచ్చు, కానీ నిన్ను ప్రేమించే వ్యక్తికి మాత్రము నువ్వే ప్రపంచం. మనం నిజముగా దేవుని భక్తి కలిగి ఉంటే మనం ఇక్కడ ఇతరులను ఆకర్షించగలమండి. మరి సూర్యుడు పగలే దారి చూపిస్తాడు, కానీ ఆత్మవిశ్వాసం శూన్యంలో కూడా దారి చూపిస్తుంది. ప్రేమైనా స్నేహమైనా స్వచ్ఛత, నమ్మకం, నిజాయితీ కలిగి ఉంటే ఎప్పటికీ విలువైన బంధాలే కాగలవు. మనుషులను అంచనా వేయడం సముద్రం మీద ఇల్లు కట్టడం లాంటిది. ఎప్పుడూ మారుతున్న లోకమందు మనుషులంతా మారినా మారినా ప్రభు యేసు ప్రేమ ప్రేమతోడా చేరినా అని ఎంతో చక్కని భక్తులు చెప్పే పాట రాశాడండి. నిజంగా మనుషులు మారిపోతారు, ప్రభువు మారని ప్రేమ, శాశ్వత ప్రేమతో ప్రేమిస్తున్నా అన్నారు. గుర్తుపెట్టుకోవాలి. ఏదైనా నాది అనుకున్నప్పుడే బాధ్యత అవుతుంది, నాకెందుకులే అనుకుంటే బరువు అవుతుంది. బంధమైన వస్తువైనా ఎదుటి వారిలో నచ్చని గుణాలు ద్వేషించే ముందు మనలో ఎటువంటి గుణాలు ఉన్నాయో ఒక్కసారి స్వపరీక్ష చేసుకోవడం చాలా అవసరం. నమ్మిన వారిని మోసం చేయకూడదు, నమ్ముకున్న వారిని ద్రోహం చేయకూడదు. నమ్మకం ఒక సంపద, పెంచుకోవాలి కానీ తుంచుకోకూడదు. నిన్ను తిట్టిన ప్రతి నోరు మూయబడే పరిస్థితి మనం నమ్మిన ప్రభు మనకు కలిగిస్తాడండి. మరి ఒకరితో నమ్మకంతో పనిలేదు, మిమ్మల్ని మీరు నమ్మండి చాలు. మరి మా సముద్రాన్ని దాటగల శక్తి నమ్మకం వస్తుంది ఒకరితో. మరి ఇటువంటి అనుభవాలను మనం జ్ఞాపకం చేసుకుంటూ మరి మరి ఇద్దరు భక్తుల యొక్క జీవితాలను గతంలో నాలుగేళ్ల క్రితం చెప్పానండి. మళ్ళా నేను అప్పుడప్పుడు చెప్పాలనిపించి నేను మీతో చెప్తున్నాను. ఆసక్తిగా వింటే మరి నాటి భక్తుల యొక్క జీవిత అనుభవాలన్నీ కూడా మరి మనకు మూల బలంగా మన ఆత్మీయ జీవితానికి చక్కని ఫౌండేషన్గా ఉంటుందండి. అది మనకు స్ఫూర్తినిస్తాయి. అది మనం ఒక్కసారి ఆలోచించి చూడండి. Thank you. ప్రభునందు ప్రియమైన బిలీవర్స్ అందరికీ శుభమని చెప్తూ ఈ దినాన జాన్ జి పేటన్ అనేటువంటి భక్తుని గురించినటువంటి వివరాలు నేర్చుకుందాం. విశ్వాస వీరుల్లో ఈయన చాలా ప్రముఖమైన వాడే. అయితే పద్దెనిమిది వందల ఇరవై నాలుగు పంతొమ్మిది వందల ఏడు కాలంలో అటవీకుల మధ్య సువార్త సేవ చేసి మంచి పేరు పొందిన జాన్ జి పేటన్ ప్రభు సేవలో హింసల పాలై మరణించి మరి క్రీస్తు కొరకు తమ విలువైన ప్రాణాలను త్యాగం చేసిన మిషనరీ సేవకులను ఎలా ప్రశంసించాలో తెలియక మౌనంగా ఉన్న వారెందరో ఉన్నారు. గోధుమ గింజ భూమిలో పడి చావాలి, లేకపోతే ఫలించదు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదవ సంవత్సరంలో జాన్ విలియమ్స్ అతని స్నేహితుడు హరీస్ ఇద్దరు సువార్త మరి సేవార్థము న్యూ హైబ్రిడిస్కి వెళ్ళారు. అక్కడ అడవి మనుషులు వాళ్ళిద్దరిని కొట్టి చంపారు. పద్దెనిమిది సంవత్సరాల తర్వాత జిఎస్ గారిడన్ అన్న అతని భార్యతో కలిసి అదే స్థలంలో సేవ చేశారు. పద్దెనిమిది వందల అరవై ఒకటిలో వారిని కూడా చంపేశారు. పద్దెనిమిది వందల డెబ్బై రెండు గార్డెన్ సోదరులు కూడా ప్రాణం కోల్పోయారు. ఆ పిమ్మట టానర్ నిస్సెట్ అనేటువంటి ఆ ఇద్దరు సేవకులు అదే అటవిక ప్రాంతానికి వెళ్ళి సేవ కోసం వెళ్ళారు. కేవలం ఏడు నెలల వారి ప్రాణం అపాయం సంభవించింది, తప్పించుకోగలిగారు. ఆ రోజుల్లో జాన్ ప్యాటన్ సేవార్థం అక్కడికి వెళ్తా అన్నాడు. అక్కడికి వెళ్ళి గొప్ప సేవ చేసి వారి భాష నేర్చుకుని మరి ఆ సేవ ఫలితంగా అందరూ రక్షించబడ్డారు. పదహారు వేల మంది దీప వ్యాసులు, ద్వీపంలో ఉండే నివాస నివాసం చేసే వాళ్ళందరూ ప్రభునామము గానం చేసే వరకు నిరంతరము నిర్విరామ సేవ చేశాడు. ఆ స్థలంలో క్రైస్తవ సంఘాలు మరి బిడ్డలు సంస్థలు వెలిశాయి. తమ ప్రాణం దక్కించుకోవాలనుకుని ఉంటే పోగొట్టుకుంటారు, ప్రభు నిమిత్తం పోగొట్టుకున్న వారు రక్షించుకుంటారు. జాన్ జి పేటన్ స్కాట్లాండ్ లో ఒక భక్తి కలిగిన కుటుంబంలో పద్దెనిమిది వందల ఇరవై నాలుగో సంవత్సరంలో జన్మించాడు. అతని తండ్రి ఒక చిన్న వ్యాపారస్తుడు. అయితే పవిత్రమైన జీవితాన్ని జీవిస్తూ ప్రార్థనలో ఎక్కువ సమయం గడిపేవాడు. తన తండ్రి పవిత్ర జీవితాన్ని చూసిన ప్యాటన్ చిన్న వయసులోనే క్రీస్తును తన సొంత రక్షకునిగా అంగీకరించాడు. పన్నెండు సంవత్సరాల వయసులోనే గ్రీకు, లాటిన్ భాషలు అభ్యసిస్తూ తండ్రికి వ్యాపారంలో తోడ్పడేవాడు. తర్వాత దేవుని సేవ చేయాలనే ఆశతో వేదాంత విద్యను అభ్యసించాడు. పేదవారి మధ్య సేవ చేస్తూ త్రాగుబోతులు, వ్యభిచారులు, నాస్తికులుగా ఉన్న వారి మధ్య క్రీస్తు ప్రేమను ప్రకటించి అనేకుల్ని వేసు యేసువైపు తిప్పేవాడు. అంతేకాక ప్రపంచంలో కొన్ని ప్రాంతాలలో అనేకులు క్రీస్తు ఎరికకే మరణిస్తున్నారని తెలుసుకున్న ప్యాటన్ వారి మధ్య మిషనరీగా వెళ్లి సేవ చేయాలని ఆశపడి ప్రార్థించాడు. న్యూ హైబ్రిడిస్ దీవుల్లో మిషనరీ అవసరత గుర్తించాడు. జాన్ జి ప్యాటన్ పద్దెనిమిది వందల ఇరవై నాలుగులో స్కాట్లాండ్లో భక్తిగల కుటుంబం మందు జన్మించి అతని తండ్రి చిన్న వ్యాపారస్తుడు. అతని పవిత్ర జీవితాన్ని జీవిస్తూ ప్రార్థనలో ఎక్కువ సమయం గడిపేవాడు. తండ్రి చిన్న వయసులోనే మరి క్రీస్తు అంగీకరించాడు. దేవుని సేవ చేయాలనే ఆశతో పద్దెనిమిదో ఏట ప్రాయంలోనే ఆ ఏజ్లోనే మరి సహాయం చేస్తూ గ్రీకు, లాటిన్ భాషలు నేర్చుకున్నాడు. తర్వాత గ్లాస్గోలోని బైబిల్ సెమినరీ చదువుతూ మురికివాడలో త్రాగుబోతులు, వ్యభిచారులు, నాస్తికులు వారి మధ్య సేవ చేశాడు. పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో మేరీ యాన్ వివాహం చేసుకుని మిషనరీగా వెళ్లాలని తపంతో ప్రార్థన చేసి న్యూ హైబ్రిడిస్ దీవులకు వెళ్ళాడు. ఆ దీవులు నరమాంస భక్షకులు ఉన్నారు. మీరు వెళ్ళకండి అని చాలా మంది జాన్ పేటన్ ఆటంకపరిచి, ఎలాగూ నేను చనిపోయిన తర్వాత నన్ను పాతిపెట్టినప్పుడు సమాధి మీద నా శరీరాన్ని పురుగులు తినక తప్పు, కాబట్టి క్రీస్తు కొరకు నేను జీవించినప్పుడు నన్ను నరమాంస భక్షకులు తింటే చింతెందుకు అని ధైర్యంగా చెప్పేవాడు. మేము బ్రతికినా చనిపోయినా క్రీస్తు కొరకే అంటూ పద్దెనిమిది వందల యాభై ఏడులో టానా అనే ద్వీపంకు వెళ్లారు. ఆ దీవులో అనేక తెగల వారు ఉంటారు. మరి మరొకరికి ఒకరికి మరొకరికి అస్సలు పడదు. వారు పోరాడుకుంటున్నప్పుడు మరణించిన వారి సంఖ్య, మరణించిన వారి శరీరాలను తినేవారు. బహుక్రూరులు, మూఢత్వం కలిగిన వారు ఈ టానా ప్రజలు. వారు బహుమూఢ ఆచారం కలిగి మంత్రములను నమ్ముచూ బొల్లు అర్పిస్తూ ఉండేవాళ్ళు. వాతావరణం కలుషితం అగుట వలన ప్యాటన్ కొడుకు భార్య చనిపోయారు. జ్వరంతో ప్యాటన్ బాధపడుతూ తానే స్వయంగా తన చేతులతో సమాధులు తవ్వి పాతి పెట్టాడు. ప్రభువే జాన్ పేటను ఆదరించాడు. తర్వాత అనీవా అనే దీవిలో సేవ చేయుటకు ఓడ అవసరత ఉండగా ఆస్ట్రేలియాకు వెళ్ళి ఆ తెగల వారి అలవాట్లు, సేవ వివరాలు చెప్పగా సండే స్కూల్ పిల్లల దగ్గర కానుకలు సేకరించగా ఓడను కొంటకు సరిపోయే డబ్బు ఖచ్చితంగా వచ్చింది. ఓడ ద్వారా అవినా సేవ దీవులకు వెళ్ళి వారి భాష నేర్చుకుని వారి వారి బహు సహనంతో సేవ చేశాడు. ఆ అనాగరికులు నీరు ఆకాశం నుండి వచ్చే వస్తుంది అని నమ్మేవారు. నీటి కొరత ఉండగా పేటను ఒక నూతిని తవ్వి వారికి నీరు అందివ్వక వారు పేటను దేవుడిగా భావించారు. కానీ పేటను వారిని ప్రభు వైపు తిప్పాడు. అనేకులు మార్పు చెందారు. చివరికి న్యూ హైబ్రిడ్స్ దీవుల్లో ఏడు మైళ్ళు వెడల్పు ఉన్న అనీవా ద్వీపవాసులంతా క్రీస్తు అంగీకరించారు. పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది అనీవా భాషలో కొత్త నిబంధన సిద్ధపరిచాడు. వారి కొరకు ఒక ఆలయాన్ని నిర్మించి వారి భాషలోనే పాటల పుస్తకం అందించి రెండు అనాథాశ్రమాలు కట్టించి పంతొమ్మిది వందల ఏడులో తృప్తిగా కన్నుమూశాడు. గొప్ప సేవ చేసిన విశ్వాస వీరుడై అనేక హృదయాలను మరి ఉద్యమంతో నింపిన ధన్యుడు. ఇటువంటి త్యాగమయ జీవితం మరి ఆలోచించుకుంటే ప్రభు కొరకు మరి ప్రభు ప్రేమ బలవంతం చేయగా మనం ప్రభు కొరకు ఎంత సేవ చేయగలమో మనం మనం సిద్ధపడి కొత్త సంవత్సరంలో అయినా సరే కొంతైనా చేయంగాను ఆసక్తి కలిగి ఉండాలని కోరుతూ మరి మరొక గొప్ప విశ్వాస వీరుని యొక్క గాథను నేర్చుకుందామా? సర్ జేమ్స్ సింప్సన్ చాలా గొప్ప వ్యక్తి, గొప్ప సాహసం చేసిన డాక్టర్. ఆయన సర్ జేమ్స్ సింప్సన్. ఆయన వైద్య పరిచర్యలో చాలా అమోఘమైన సేవ కృషి చేసి మరి చక్కని చరిత్ర సృష్టించాడు. ఆయన పద్దెనిమిది వందల పదకొండు పద్దెనిమిది వందల డెబ్బై కాలం వరకు ఉన్నాడు. సాధారణంగా మానవులమైన మనం మన కొరకు ఏమైనా చేయమని దేవుణ్ణి అడుగుతాం. కానీ దేవుడు మన పట్ల శ్రద్ధతో మనలో ఏమైనా కొత్తగా చేయగలుగు సమర్థత ఇవ్వాలని ఆశిస్తాడు. ప్రార్థనా శక్తి అనుభవించాలంటే ప్రార్థించటం నేర్చుకోవాలి. దేవునితో సంభాషించే గొప్ప ప్రక్రియ ప్రార్థన. అది హృదయాన్ని తెరుస్తుంది, సృజనాత్మక తలంపులనిచ్చి మనల్ని నూతన జ్ఞానం పెంపొందిస్తుంది, ఇతరులకు అందుబాటులో ఉండి సహాయపడే గొప్ప తలంపులు కలిగిస్తుంది. సింప్సన్ బాల్యంలో బాధ్యత గల జీవితం జీవించినను మరి క్రీస్తు లేని వాడిగానే వైద్య వృత్తిలో చిన్నతనంలో ప్రతిభ సంపాదించాడు. గొప్ప వైద్యుడయ్యాడు. వ్యక్తిగత విషాదాంతాల్లో కొత్త విషయాలు కనుగొల స్ఫూర్తిని కలిగించి ప్రపంచ ప్రఖ్యాతి గల వ్యక్తినిగా చేసింది. లోక సంబంధమైన ప్రతిభ ప్రావీణ్యము సంపాదించుకున్నా తన ప్రాణం పోగొట్టుకుంటే ఏమి లాభమన్న దైవవాక్యం సూటిగా తను తాకింది. తన కుమార్తె మరణం తన ఆధ్యాత్మిక స్థితిలో చైతన్యము కలిగించగా పరలోక ధ్యానం తనకు క్రీస్తు వైపుకు ఆకర్షించింది. ఆలోచనలో నుండి అద్భుత పద్ధతిలో వైద్య సమాజం మరి ఆకర్షించి ఆశ్చర్యపడే రీతిగా పరిశోధనలు చేసి ధన్యుడయ్యాడు. ఒక చిన్న పల్లెటూరులో రొట్టెల దుకాణాన్ని నడిపిస్తున్న తల్లిదండ్రులకు జన్మించాడు పేద స్థితిలో సర్ జేమ్స్ సింప్సన్. అయితే అతను చిన్నప్పటి నుంచి ఎంతో పట్టుదల కలిగిన వ్యక్తిగా ఉండేవాడు. పుస్తకాలు ఎక్కువగా చదువుతూ ఉండేవాడు. విద్యాభ్యాసము మరి వాటిల్లో ఆసక్తి కలిగి ఉండేవాడు. తన పద్నాలుగో ఏట వైద్యశాస్త్రం చదవటానికి కాలేజీలో చేరాడు. పద్దెనిమిదో ఏటకల్లా శస్త్రచికిత్స ప్రావీణ్యతను సంపాదించుకున్నాడు. ఆ తర్వాత అనేక బిరుదులు, డాక్టరేట్లు సంపాదించుకుని గొప్ప వైద్యుడయ్యాడు. అయితే ఆ రోజుల్లో ఇప్పటి వలె శస్త్రచికిత్స చేయవారికి ఆపరేషన్ థియేటర్లు కానీ ఏసీ థియేటర్లు కానీ లేవు. కేవలం రోగిని మంచానికి త్రాళ్లతో కట్టి కోస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళు విలపిస్తూ కేకలు వేస్తూ ఉండగా ఆ శస్త్రచికిత్సా విధానము ఎంతో హృదయ విదారకంగా ఉండేది. కాబట్టి సింప్సన్ తన ఎంత నైపుణ్యతను ఆపరేషన్ చేయడంలో ఉపయోగించినప్పటికీ ఆ సమయంలో ఆ రోగి పడే వేదన, అతను వేసే కేకలు, అతని యొక్క బాధ చూసినప్పుడు అతని హృదయం ద్రవించిపోయేది. మెరుగైన వైద్యాన్ని తన యొక్క రోగులకు తాను చేయలేకపోతున్నానే అనుకుంటూ ఉండేవాడు. అటువంటి పరిస్థితుల్లో తన కుమార్తె వ్యాధిగ్రస్తురాలైంది. ఎంతగా ప్రయత్నించినప్పటికీ కుదరని రోగం వల్ల ఆ మరణించింది. అది అతని హృదయాన్ని మరింత గాయపరిచింది. అంతవరకు పేరుకు మాత్రమే యేసు నమ్ముకున్నాను మరి ఆ అనుకున్న సాధారణమైన నామకార్థ భక్తితో ఆ వ్యక్తి బిరుదుల కోసం ప్రావీణ్యత కోసం పాగులాడుతున్న ఆ వ్యక్తి అతను లోకమంతా సంపాదించినప్పటికీ తన ప్రాణం పోగొట్టుకుంట వల్ల ప్రయోజనము లేదు. మత్తయి పదహారు ఇరవై ఆరు అన్న వాక్య భాగము తను ఆకర్షించింది. తన కుమార్తె ప్రాణాన్ని తను కాపాడుకోలేకపోయానే అని ఎంతో వ్యధ చెందాడు. అంతేకాదు కాక మరణించిన తర్వాత నిజమైన జీవితం కూడా ఉన్నదా, మరణించిన వారి ఆత్మలు ఎక్కడికి వెళ్తాయి అన్న సంగతులు అతన్ని ఆలోచింపచేశాయి. ఆ సమయంలో తన హృదయాన్ని దేవునికి అప్పగించుకున్నాడు. ఈ లోక జ్ఞానం ఎంత ఉన్నప్పటికీ దైవాశీర్వాదాలు, దైవ జ్ఞానము తనకు అవసరమని గుర్తించాడు. దేవుని సన్నిధిలో ప్రార్థించి తను తాను అప్పగించుకున్నప్పుడు దేవుడు అద్భుతమైన జ్ఞానంతో అతను నింపాడు. అతని హృదయానికి ఎంతో బాధను కలుగచేసిన విషయాలకు ఒక విరుగుడును కనిపెట్టడానికి సహాయం చేశాడు. మొట్టమొదటిగా క్లోరోఫామ్ ను తయారు చేశాడు. క్లోరోఫామ్ మొట్టమొదటిగా ఒక ప్రసవ వేదనతో ఉన్న స్త్రీకి ఇచ్చినప్పుడు సునాయాసంగా ప్రసవించింది. ఆమె ఎంతో సంతోషంతో ఉద్రేకంతో తన పుట్టిన బిడ్డకు అనస్థీషియా అని పేరు పెట్టింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మనం ఏ బాధ ఎరగకుండా ఆపరేషన్ థియేటర్లోనికి వెళ్ళి క్షేమంగా తిరిగి రావడానికి మనకి ఎంతో సహకారంగా ఉన్నప్పుడే ఈ క్లోరోఫామ్ లేక అనస్థీషియా కనుగొన్నవాడే సర్ జేమ్స్ సింప్సన్. ఒకసారి గొప్ప సభలో అనేక మంది వైద్య నిపుణులు, అధికారులు ఉన్న సభలో మీరు కొన్న మీరు కనుగొన్నటువంటి గొప్ప విషయం ఏమిటి అని ప్రశ్నించినప్పుడు, నేను రక్షకుడైన యేసుక్రీస్తుని కనుగొన్నాను, ఆయన తన జ్ఞానంతో నన్ను నింపి అనేక విషయాలు కనుగొనటానికి నాకు సహాయం చేశాడు అని చెప్పినప్పుడు ప్రజలందరూ ఆశ్చర్యపడ్డారు. యేసును కనుగొనడమే మన జీవితంలో సాధించిన గొప్ప అన్వేషణ అని, రక్షణ పొందుటయే తన జీవితంలో పొందిన గొప్ప బిరుదు, ఆధిక్యత అని సాక్ష్యం ఇచ్చాడు. చివరికి తన యాభై ఎనిమిదో ఏట ఈ లోకాన్ని విడిచి ప్రభువు ఇచ్చేటువంటి బహుమానాన్ని అందుకోవడానికి పరలోకానికి చేరాడు సర్ జేమ్స్ సింప్సన్. చివరిగా వినయ విధేయతతో ప్రభుని ఆశ్రయించి ప్రార్థించి శ్రమపడే రోగులకు బాధల నుండి మరి తప్పించుటకు క్లోరోఫామ్ ను కనిపెట్టి గొప్ప సాహసం సాధించుటకు దేవుని శక్తియు బలము పొందాడు. తన మార్గం కంటే దేవుని చూపేటువంటి మార్గం ఉత్తమమైందని నమ్మాడు. పరలోకమే శాశ్వతమైన గమ్యమని తెలుసుకోగలిగాడు. ప్రార్థన నిజమైన దేవుని దేవుడు అనగా దేవుని వాగ్దానం జ్ఞాపకం చేసుకుని వాటిని పొందుకోవడం అని గ్రహించుకున్నాడు. సింప్సన్ బాల్యంలోని గొప్ప జ్ఞానిగా వైద్య వృత్తిలో గొప్ప ప్రతిభ అందుకుని గొప్ప ప్రశంసలు పొందినను దేవుని దృష్టిలో లోకమిచ్చే ఘనత తుచ్చమైందని స్పష్టంగా గ్రహించి దైవిక జ్ఞానము పరలోక జ్ఞానమే మేలని నమ్మి ఆధ్యాత్మిక ఆధ్యాత్మికతలో జీవించినప్పుడే అందరికీ మేలు కలిగే క్లోరోఫామ్ ను దాని ద్వారా ఆపరేషన్ సమయంలో అనేకుల బాధకు నివారణ కలుగు కనుక్కొని దేవుని చిత్తం నెరవేర్చాడు. సింప్సన్ జీవితాధారంగా ఆధ్యాత్మిక ధ్యానంలో దేవుని చిత్తం ఎరుగుటకు ప్రయాసపడగలమా? మరి నిజంగా దేవుని చిత్తం ఎరిగి ప్రార్థనా జీవితంలోనే గుర్తింపు పొందటమే ప్రతి విశ్వాసికి ఆవశ్యకతని మనం అందరూ గ్రహించుకుని మరి క్రిస్మస్ కాలంలో ప్రభు వైపు చూద్దామా? ఆయన ఇచ్చేటువంటి తలాంతుల్ని సరైన పద్ధతిలో వాడుకొని ఆయన్ని మాత్రమే మహిమపరచడానికి ఆశిద్దామా? అట్టి కృప మనందరికీ కలుగజేయును గాక. ఆమేన్.